అండ్ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వరుసలో వరుసలో టిల్లన్నా టిల్లన్నా.
Hello hello good evening. Thank you thank you. Okay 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 thank you thank you thank you so much. Okay, thank you thank you thank you రా. Love you love you all. Thank you thank you thank you thank you thank you. Okay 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 ఆగండి ఆగండి. Okay okay thank you thank you thank you thank you thank you. అరే ఆగండి, మాట్లాడాలి. Thank you boys boys. Okay, ఈ ఈవెంట్కి వాళ్ళను పిలిచినందుకు firstly okay thank you thank you thank you. Please please I kindly request. Okay, firstly ఇవాళ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ, because ఈ ఈ టీం, ఈ సినిమా తీసిన టీం ఏదైతే ఉందో, uh, రవికాంత్, uh, మా శ్రీచు అండ్ ఈ సినిమాకి పనిచేసిన విష్ణు and rest of the team, వీళ్ళందరూ కూడా, నేను, ఆదిత్య, మేమందరం కూడా అందరం కూడా రాధికా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ స్టూడెంట్స్ మేమందరం. వీళ్ళందరూ కూడా సీనియర్స్ ఆ కాలేజ్లో, రవికాంత్ వీళ్ళందరూ. So I'm really happy that you know Ravikanth Suma గారు వాళ్ళ అబ్బాయిని లాంచ్ చేస్తున్నాడు అని. What fantastic fantastic trailer. అసలు చూసిన వెంటనే అనిపించింది, కొన్ని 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 మనం మటీరియల్ యూట్యూబ్లో చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, అరే ఇది హిట్ అవుతుందిరా అనిపిస్తుంది, దానికి ఆ స్పార్క్ ఉంది. You know when I watch the trailer, that's exactly what I felt for the first time. And Roshan man, you look bloody terrific in the trailer. ఒక మంచి కమర్షియల్ హీరోని చూసిన ఫీలింగ్ వచ్చింది రోషన్ని చూస్తే. He dances so well, his dialogue delivery, his intensity, the way he dances, you know, the way he moves, everything is so so bloody good about it. And Sricharan Pakala కూడా ఇందాక తను అన్నట్టు బటన్ ఏదో కొత్త బటన్ ఆన్ అయింది అన్నాడు. అంటే మొన్నటి దాకా మా సినిమాలకన్నీ ఆఫ్ బటన్ తోటి కొట్టాడు ఆ మ్యూజిక్. అది ఏంటి మరి? కాదు శేష్,
ఆ కాల ఆ కాలానికి ఆ బటన్ కరెక్ట్, ఈ కాలానికి ఈ బటన్ కరెక్ట్. ఏ దంద ఏంట్రా ఫ్యాన్స్ అని చెప్పి నా మీద కేస్తున్నారు, ఆడు చెప్పింది కరెక్టా?
అంతా రాధికా ఇన్స్టిట్యూట్ టెక్నాలజీ స్టూడెంట్స్ ఎట్లుంటుంది.
సో చూడ్డానికి కూడా చాలా చాలా కలర్ఫుల్గా తీసిన ప్రొడ్యూసర్స్ అందరూ కూడా చాలా బాగా తీశారు. సో ఈ సినిమా uh, సుమా గారికి చాలా special film, but at the same time ఈ సినిమా నాకు కూడా చాలా స్పెషల్. ఎందుకంటే ఈ సినిమాలో మా uh, సొంత అన్నయ్య, he's doing his debut. One thing you need to know about him is, నేను తను నేను చిన్నగా ఉన్నప్పుడే తను యూఎస్కి వెళ్ళిపోయాడు IT job చేయడానికి. అండ్ దాని తర్వాత నేను ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ నేను స్ట్రగుల్ అయ్యాను. Come come almost ten years నేను స్ట్రగుల్ అయ్యాను. Uh, నేను టెన్ ఇయర్స్ స్ట్రగుల్ అయిన తర్వాత నాకు ఒకరోజు కాల్ చేసి ఒకటి ఏం చెప్పాడంటే, నువ్వు స్ట్రగుల్ అవుతున్నావు నువ్వు అనుకుంటున్నావు, బట్ నీ మనసుకి ఏం నచ్చిందో అది నువ్వు చేస్తున్నావు, that is the most important thing అని. అండ్ తను యుఎస్లో ఒక చాలా good good money paying job and చాలా life style, luxurious life style అన్నీ వదిలేసుకుని he's decided that you know he తను డ్రీమ్ పర్సూ చేస్తాడని. అండ్ చాలా చాలా బాగున్న ట్రైలర్లో చూడడానికి. And Ravikanth, thank you for believing in him and giving him an opportunity. So అది బాయ్స్, డిసెంబర్ ట్వంటీ నైన్త్. నేను ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. యాక్చువల్లీ సుమ గారిని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను, రండి. కాదు సుమ గారు, మీరు చాలా బాగా ఈవెంట్స్ అన్ని లాంచ్ చేస్తున్నారు. Roshan, come here. And sorry Manasa, also congratulations, you are really lucky. నేను రవి కలిసి వర్క్ చేసాము, so I'm I'm sure that the process was amazing, the working process was amazing with Ravikanth. So all the best, you guys look amazing on screen together. Suma గారు, ఇప్పుడు మీరు చాలా ఆ, ఆ, రోషన్ సినిమా లాంచ్ అవుతుంది, సో ఆబ్వియస్లీ చాలా ప్రమోషన్ జరుగుతుంది, మీరు చాలా ఈవెంట్స్ లాంచ్ చేస్తున్నారు, మీ షోస్కి పిలుస్తున్నారు.
yes, ఏమిటది?
ఇప్పుడు ఒక్కసారి మీరు మైక్లో యాంకర్ సుమగా కాకుండా రోషన్ వాళ్ళ మదర్ సుమలా మాట్లాడండి.